Medak జిల్లా హవేలీ గణపురం మండలం Bhurugupalliలో ఉద్రిక్తత నెలకొంది. చేపల చెరువు విషయంలో గంగపుత్రులు ముదిరాజ్ వర్గాల మధ్య వివాదం నెలకొంది. చెరువులో చేపలు పట్టేందుకు గంగపుత్రులకు అనుకూలంగా కోర్టు తీర్పు వచ్చింది. దీంతో గంగపుత్రులు మత్స్యశాఖ ఆధ్వర్యంలో చెరువులో చేపలు పట్టేందుకు దిగారు. దీనికి వ్యతిరేకంగా గంగపుత్రులను అడ్డుకునే క్రమంలో ముదిరాజ్ వర్గానికి చెందిన రాజు అనే యువకుడు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందాడు. దీంతో ఆందోళనకారులు బైకులు, ఓ టాటా ఏస్ వాహనాన్ని ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులపైన రాళ్లు, కట్టెలు విసరడంతో పలువురికి గాయాలయ్యాయి. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేస్తున్నారు. Medak జిల్లా హవేలీ గణపురం మండలం Bhurugupalliలో ఉద్రిక్తత నెలకొంది. చేపల చెరువు విషయంలో గంగపుత్రులు ముదిరాజ్ వర్గాల మధ్య వివాదం నెలకొంది. చెరువులో చేపలు పట్టేందుకు గంగపుత్రులకు అనుకూలంగా కోర్టు తీర్పు వచ్చింది. దీంతో గంగపుత్రులు మత్స్యశాఖ ఆధ్వర్యంలో చెరువులో చేపలు పట్టేందుకు దిగారు. దీనికి వ్యతిరేకంగా గంగపుత్రులను అడ్డుకునే క్రమంలో ముదిరాజ్ వర్గానికి చెందిన రాజు అనే యువకుడు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృతి చెందాడు. దీంతో ఆందోళనకారులు బైకులు, ఓ టాటా ఏస్ వాహనాన్ని ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులపైన రాళ్లు, కట్టెలు విసరడంతో పలువురికి గాయాలయ్యాయి. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేస్తున్నారు.